గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. ఈ మధ్య సోషల్ మీడియాలో నేను చూసిన కొన్ని ప్రచారాలు ఏమిటంటే, ఎవరో ఒక అమ్మాయి పాములా మారిపోతుందంట. పూర్వజన్మకు సంబంధించిన విషయాలు, జరగబోయే విషయాలు అన్నీ తెలుసట. కొన్ని కొన్ని సందర్భాల్లో పాములా మారిపోతుందట. అలా మారిపోయేటప్పుడు శరీరం అంతా చాలా నొప్పిగా ఉంటుందంట. ఇలాగా రకరకాలుగా ప్రచారం చేయడమే కాకుండా కొందరు మీడియా వాళ్ళు వెళ్ళి వీళ్ళ రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు, సమాధానాలు రాబట్టుకుంటున్నారు, బాగా ప్రచారం చేసుకుంటున్నారు. వీళ్ళు కొన్ని ఛానల్స్ కి కూర్చొని నీట్గా ఇంటర్వ్యూలు కూడా ఇస్తున్నారు. అసలు ఏం జరుగుతుంది అనేది లోగుట్టు పెరుమాళ్ళ కెరుక. ఈ మధ్యకాలంలో దురదృష్టకరమైన ఘటనలు ఏంటంటే, ఏదైనా ఒక చిన్న కొంచెం ప్రచారం మొదలవగానే దాన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు వాళ్ళందరూ వెళ్ళక్కడ కెమెరాలు పెట్టి ఆ విషయాన్ని రిపీట్ రిపీట్గా అడిగి తెగ చూపిస్తూ హైలైట్ చేసి ఊరికే పాపులారిటీ తీసుకొచ్చేస్తున్నారు. ఎప్పుడైనా సరే ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు గమనించండి, అక్కడికి ఎవరైనా వేద పండితులు కానివ్వండి, ఇలాంటి విషయాలు బాగా లోతుగా తెలిసిన వాళ్ళు కానివ్వండి, వెళ్ళరు, ఆ విషయం గురించి పట్టించుకోరు. ఇంతకుముందు ఎర్రవరం ఘటన కూడా జరిగింది. అక్కడ ఈ స్కూల్కి వెళ్ళే అంత మగపిల్లల శరీరంలోకి బాల ఉగ్ర నరసింహస్వామి వారు వస్తున్నారని ఆ పండు అనే పిల్లవాడు, సాయి అనే పిల్లవాడు తెగ ఊగిపోయి గొడవ గొడవ చేస్తే, వీటిని నమ్మి సామాన్యమైన ప్రజలు విపరీతంగా తండోపదండాలుగా వెళ్ళేసేసి అక్కడ గుమిగూడారే గాని, ఎవరైనా వేద పండితులు కానీ, ఎవరైనా సాధన చేసిన వాళ్ళు, తపస్సుకు సంపన్నులు కానీ, లేదంటే ఎవరైనా ఆధ్యాత్మికవేత్తలు కానీ వెళ్ళారా? వెళ్ళకపోవడానికి కారణం ఏంటంటే, సాక్షాత్తు ఉగ్ర నరసింహస్వామి వారు వచ్చి ఊగిపోతున్నప్పుడు వెళ్ళి చూడాలా అక్కర్లేదా? కాస్త ప్రజలు కూడా నిబ్బరంగా వెనక ముందు ఆలోచన చేయాలండి. మానసిక స్థితి సరిగ్గా ఉందో లేదో కూడా కాస్త మరి చూసుకోవాలి, చూపించాలి కూడా. ఇంతకు ముందు రోజుల్లో రకరకాల సినిమాలు వచ్చేవి, కొంచెం ఈస్ట్మన్ కలర్ సినిమాల్లో ఒక మనిషి నాగిని సినిమాలు, ఇవి శ్రీదేవి యాక్ట్రెస్ గారి సినిమాలు, తను నాగుపాములాగా మారిపోయి నాగిని డ్యాన్స్ వేసేయడము, ఇట్లాంటివన్నీ కూడా ఒక టైంలో ఇప్పుడు నుంచి ఒక 25-30 సంవత్సరాల క్రితం బాగా హిట్ అయ్యి దేశవ్యాప్తంగా జనాలు నోరు తెరుచుకుని ఆశ్చర్యంగా చూసిన సినిమాలు. సినిమాలన్నీ కూడా సోషియో ఫాంటసీ సినిమాలు అంతే. ఒకరు అలా ఊహించుకొని ఒక నిర్మాత ఒక స్క్రిప్ట్ రెడీ చేసుకొని తీసిన సినిమాలు. ఇప్పుడు 30 ఏళ్ల తర్వాత ఆ సినిమాలన్నీ కూడా నిజమవుతున్నాయేమో అన్నట్లుగా ప్రచారాలు చేసుకుంటున్నారు. ఒక అమ్మాయి నాగుపాములా మారిపోతుంది. ఏంటి ఇవన్నీ? ఈ ప్రచారాలు ఎందుకు జరుగుతున్నా కూడా ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోవాలి. మన ఇంట్లో ఆడపిల్లలకి ఇలాంటి ప్రచారాలు కానీ అంటగట్టి నాగుపాములా మారుతుంది, అది జరుగుతుంది, ఇది జరుగుతుంది అనేసి కానీ బాగా పాపులారిటీ తీసుకొచ్చుకుంటే 10 రూపాయలు డబ్బులు వస్తే వస్తాయేమో కానీ పెళ్లి చేసుకోవడం చాలా కష్టం అవుతుంది ఆడపిల్లని. గుర్తుంచుకోండి, ఏ మగ పిల్లవాడు ధైర్యం చేసి పెళ్లి చేసుకుంటాడు? నాగుపాములాగా మారిపోతున్న ఆడపిల్లని ఏ మగ పిల్లవాడు ధైర్యం చేసి పెళ్లి చేసుకుంటాడు?
వాళ్ళ బంధువుల్లో పిల్లలకు కూడా పెళ్లిళ్ళు కావండి. జనాలు భయపడిపోతారు, అవునా కాదా? ఇలాంటి పాపులారిటీ తీసుకొస్తే రేపు ఈ పిల్లలు ఏదైనా ఒక కాలేజీకో అలా వెళ్ళేసి చదువుకోగలుగుతారా? భవిష్యత్తులో ఏదైనా ఒక ఉపాధి, ఒక ఉద్యోగం కానీ ఏదైనా చేయగలుగుతారా? ఎంత ఇబ్బందిగా ఉంటుంది ఆలోచన చేయండి. మనకుండే మానసిక స్థితిగతులు కానివ్వండి, లేదంటే మనకుండే కొన్ని విపరీతమైన ఆలోచనలు, భావజాలాలు, వీటన్నిటిని తీసుకొచ్చేసేసి రోడ్డు మీదకి వచ్చేసి గోల గోల చేసేస్తే, 10 మందికి చెప్పేస్తే, ఈ మీడియా ఉంది చూసారు, అక్కర్లేని విషయాన్ని అందలం ఎక్కిచ్చేస్తుంది. ప్రత్యేకించి యూట్యూబ్, సోషల్ మీడియా వచ్చిన తర్వాత, ఆ తర్వాత ఈ పాపులారిటీ అయిన తర్వాత బరువు మోయడం చాలా కష్టంగా ఉంటుంది. ఇంకొక విషయము, వీళ్ళు పాముల్లా మారడం వల్ల, తేళల్లా మారడం వల్ల ఉపయోగం ఏమిటి సమాజానికి చెప్పండి? ఏ ఉపయోగం లేదు. ఒకటే ఉపయోగం, ఈ వెర్రి జనాలు ఉన్నారే, వాళ్ళు ఏ ఊర్లో ఉంటున్నారో అడ్రస్ తెలుసుకొని గుంపులు గుంపులుగా వెళ్ళి భవిష్యత్తు చెప్పించుకుంటారు. మా అమ్మాయికి ఉద్యోగం వస్తుందా, మంచి సంబంధం కుదురుతుందా, మేము సొంత ఇల్లు ఎప్పుడు కట్టుకుంటాము, మాకు అప్పులు ఎప్పుడు తీరుతాయి, మా కోడలు ఎప్పుడు నీళ్ళు వేసుకుంటుంది, మాకు పిల్లలు ఎప్పుడు పుడతారు, మాకు ప్రమోషన్ ఎప్పుడు వస్తుంది, ఇదిగో ఇలాంటివన్నీ కూడా చెప్పించుకొని అక్కడ కానుకలు వేసి కాళ్ళకు దండం పెట్టి వస్తారు. ముందు ప్రచారము, తర్వాత ఇలాంటి వ్యాపారాలు మొదలవుతాయి. ఆ ఎర్రవరము బాల ఉగ్ర నరసింహస్వామి వారి పండుబాబు మీదకో ఎవరి మీదకో వస్తున్నాడు అని ప్రచారం బాగా చేసినప్పుడు జనాలందరూ అక్కడికి వెళ్ళి ఏం చేశారని గుర్తుందా? వాక్కులు చెప్పించుకున్నారు డబ్బులు ఎదురుగా పెట్టి. నరసింహస్వామి వారి పట్ల ప్రేమ లేదు, భక్తి లేదు. అక్కడ పరిగెత్తుకుంటూ వెళ్ళింది ఏంటంటే వీళ్ళు చెప్పేవన్నీ నిజమవుతాయి, వాళ్ళు ఏం చెప్తారో మనం తెలుసుకుందాం. ఈ ఆరాటము జరిగేవి జరగకుండా పోవు, తలరాతను ఎవరూ తప్పించలేరు. సరే, భగవంతుడికి శరణాగతి చేస్తే సంపూర్ణంగా ఆయన ఏదైనా తప్పించగలుగుతాడేమో, అది భగవంతుడికి భక్తుడికి మధ్యలో ఉండాల్సిన విషయం. ఇంకొక మనిషి ఊగిపోవడము, విచిత్రంగా ప్రవర్తించడము, చిత్ర విచిత్రంగా నాలుగు మాటలు మాట్లాడటం మొదలు పెట్టగానే హిందూ సమాజంలో అమాయక జనులు బయలుదేరేస్తారు. ఇంకా వాళ్ళకి అన్నీ తెలుసంట, పోయి చెప్పించుకుందాము, చూస్తూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాము. బాబాలను మొదలు పెడతారు. ఆ బాబాల దగ్గరికి జనాలు పరుగులు పెడతారు, వెనక ముందు ఆలోచన చేయకుండా. సమాధులు అంటారు, దర్గాలు అంటారు, అవధూతలు అంటారు, టోపీ అమ్మ అంటారు. ఏదైనా ఒక ప్రచారం మొదలెట్టారా, ఎక్కడేదో మహిమ ఉంది అని చెప్పారా, ఇహ బయలుదేరేది హిందువులే. గుంపులు గుంపులుగా పెడతారండి. ఎప్పుడు ఎక్కడ జనాలు చేరడం మొదలు పెడతారో అక్కడ స్వార్థ పరులు నిద్రలేసి ఒళ్ళు విరుచుకొని హుండీలు ఎదురుగా పెట్టుకొని కూర్చుంటారు వ్యాపారాలు చేసుకోవడానికి. వాళ్ళ వ్యాపారాలకి ముడి సరుకు కూడా మన అమాయక అజ్ఞానపు హిందువులే. ఈ మధ్య ఒక ఆమెను చూసాం మనము, అమ్మవారు మా కల్లో కనపడి రకరకాల పూజలు ఉత్సవాలు అవన్నీ కూడా చేయమని చెప్తుందని ఫుల్గా రెడీ అయిపోయి కూర్చొని ఇంటర్వ్యూలు ఇచ్చేసి ఏవో నాలుగు పూజలు ఉత్సవాలు చేయించేసేసి పాపులర్ అయిపోయింది. తరచుగా కల్లో కనిపించి ఇలా ఆదేశించి ప్రేమగా మీతోటి మాట్లాడుతుంటే అమ్మవారు మీరు ఆడపిల్లల మీద అత్యాచారాలు ఆపమని, గోమాతల మీద ఈ హత్యలు హత్యాకాండాలు ఆపమని విన్నపం చేయలేకపోయారా? ఎందుకు ఆపించలేకపోయారు? మన నవరాత్రుల్లో వరుసగా ప్రతిరోజు ఎక్కడో చోట ఆడపిల్లని చిదిమి పడేశారు, చంపి పడేశారు, మానభంగం చేసి. మీకు అద్వితీయమైన శక్తులు ఉంటే మీ ఒంట్లోకి నరసింహస్వామి వారు వచ్చేది, లేదంటే మీ కళల్లోకి అమ్మవారు వచ్చేది, మీరు నాగుపాములాగా మారిపోయేది, ఇవన్నీ నిజమైతే ఇంత అద్వితీయమైన శక్తులు మీలో ఉంటే మీరు ఆ శక్తుల్ని వాడి పాపులారిటీ తెచ్చుకోవడం కాదు, ఆ శక్తుల్ని వాడి సమాజానికి ధర్మానికి ద్రోహం చేస్తున్న విషణ్ణకరమైన శక్తుల్ని ఏరిపారడానికి ప్రయత్నం చేయాలి. మీకున్న శక్తితోటి చక్కగా ధర్మాన్ని నిలబెట్టే ప్రయత్నం చేయాలి. గోమాతల హత్యలు ఆపించాలి. ఆడపిల్లల మీద ఈ అత్యాచారాల కాండ ఆపించాలి. దేశ సరిహద్దుల్లో ఉండే శత్రువులను అణిచేయడానికి మీలో ఉన్న శక్తిని వాడాలి. మీలో ఉన్న శక్తితోటి దేశంలో సమాజంలో శాంతి స్థాపించాలి, నైతికత విలువలు స్థాపించాలి. అందుకు మీలో ఉన్న శక్తులను వాడాలి. కానీ పాపులారిటీ కోసము, ఇంటర్వ్యూలు ఇవ్వడం కోసము, జనాలు గుంపులు గుంపులుగా ఎగబడి వచ్చి వాక్కులు చెప్పించడం కోసమైనా మీకు శక్తి ఉంది. మీ శక్తితోటి ఇంతకు మించి దేశాన్ని ధర్మాన్ని ఉద్ధరించి రక్షించి ప్రయత్నం చేయరా? ఏదో ఒకటి ఒక పాపులర్ అయిపోవడం, ఏదో ఒకటి ఎవరో ఒకరు మొదలు పెట్టడము, ఈ హిందువులే పరిగెత్తుకుంటూ పోతారు. అన్య మతస్థులు ఒక్కళ్ళు కనపడరు అక్కడ. ఇప్పుడైతే రొట్టెల పండుగ అనేసి జరుగుతుంది, మొత్తం హిందువులే ఉంటారండి. ఇది ఎవరిది, ఏంది, మనం పోవచ్చా పోకూడదా అని ఒక ఆలోచన అక్కర్లేదు. ఆ రొట్టెలు తింటుంటే ఉద్యోగాలు వస్తున్నాయంట, కుబేర్లు అయిపోతున్నారంట, అన్ని పనులు అయిపోతున్నాయంట. పోయి ఏమాత్రం సిగ్గుపడకుండా కొంగు జాచి ఉద్యోగం రొట్టెలు, పెళ్లి రొట్టెలు, ఏమిటి చదువు రొట్టెలు, కుబేరులు అయిపోయే రొట్టెలు, అప్పులు తీరే రొట్టెలు అడుక్కొచ్చుకోవాలి. ఎక్కడ తాకట్టు పెడతారండి పౌరుషాన్ని? ఏమి సిగ్గు బుద్ధి ఏమి అనిపించదా? పౌరుషం అనిపించదా? ఇలాంటి పనులు చేయడానికి రోతగా అనిపించదా? ఎంతమంది అవధూతల చుట్టూ తిరిగినా ఈ హిందువులకి ఎంతమంది బాబాల చుట్టూ, వాళ్ళ సమాధుల చుట్టూ, దర్గాల చుట్టూ, ఇదిగో ఇలాంటి స్వయం ప్రకటిత దేవుళ్ళ చుట్టూ, నాగుపాముల చుట్టూ తిరిగినా కూడా వీళ్ళ సమస్యలు, వీళ్ళ అప్పులు, వీళ్ళ బాధలు ఎప్పటికీ తీరవు. అది అలా ప్రశ్నార్థకంగానే ఉంటుంది. ఎందుకుంటుందో ఆలోచించుకోండి. దయచేసి హిందువులు ఇలాంటి ప్రచారాలు నమ్మకండి. మీడియా కూడా ఏమైనా సామాజిక స్పృహ ఉంటే ఇలాంటివి ప్రోత్సహించకండి. ఇలాంటివి సమాజానికి అంత మంచి విషయాలు కావు. ఏదైనా మంచిని, విజ్ఞానాన్ని సామాజిక మాధ్యమాల ద్వారా ప్రచారం చేసే ప్రయత్నం చేస్తే చాలా బాగుంటుంది. లోకా సమస్త సుఖభవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.